ఇది టూ థౌజండ్ ఎయిటీన్ సెప్టెంబర్లోనే సుప్రీంకోర్టు ఈ సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ని తీసేసింది.
హ్మ్. Okay.
Section four nine seven ఏంటి అంటే వ్యభిచారం కిందకు వస్తుంది.
ఓకే.
ఓకే, అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారో దానిలో ఉన్న వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇంకొకళ్ళతో ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటే ఒకప్పుడు సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ ప్రకారం అది వ్యభిచారంగా గుర్తించబడి దానికి పనిష్మెంట్ ఉండేది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ టూ థౌజండ్ ఎయిటీన్లో సెప్టెంబర్లో సుప్రీంకోర్టు ఆ సెక్షన్ని తీసేసిందో అప్పుడు ఆ సుప్రీంకోర్టు ఏమని చెప్పింది అంటే భార్య అనేది భర్త ఆస్తి కాదు, ఆమెకు ఇష్టాయిష్టాలు ఉంటాయి కనుక ఆమె ఇష్టపూర్వకంగా ఎవరితోనైనా సరే సెక్సువల్ లైఫ్ కలిగి ఉన్నా ఉంటే అది తప్పుగా పరిగణించకూడదు అని చెప్పి చెప్పింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు
మేడం, అంటే ఇంకొకటి చిన్న డౌట్, అంటే నేను మీరు కంటిన్యూషన్ చేద్దురు కానీ ఇలా కోర్టులు తీర్పు ఇవ్వడం వల్ల కూడా కొన్ని ఆ, సంఘటనలు ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది కదా మేడం.
ఉంటుంది.
మరి దీన్ని ఎలా మరి అరికట్ హ్మ్.
ఇది ఎందుకు తీసేశారు అంటే టూ థౌజండ్ ఎయిటీన్కి ముందు నేను చెప్పాను కదా ఫోర్ నైన్ సెవెన్ ఉంది అని ఒక సెక్షన్ ఉంది మనకు ఐపీసీ.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇది బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి వచ్చిన సెక్షన్.
ఓకే.
ఓకే, నెక్స్ట్ దీనిలో ఏంటంటే మ్యారేజ్ లైఫ్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్లో వైఫ్ ఇంకొక మ్యారేజ్లో మ్యారిటల్ లైఫ్లో ఉన్న హస్బెండ్తో అంటే ఇంకొక అతనితో Illegal affair పెట్టుకుంటే అతన్ని మాత్రమే దోషిగా పరిగణించింది.
ఓకే. Okay. Okay. హ్మ్. ఓకే.
ఎవరైతే స్త్రీ ఉందో ఆ స్త్రీ దోషి కాదు అని చెప్పింది ఇక్కడ.
ఓకే. ఓకే.
అండ్ ఈ స్త్రీ యొక్క స్పౌజ్ భర్త ఎవరైతే ఉంటారో అతను మాత్రమే అతని మీద కంప్లైంట్ ఇవ్వాలి.
హ్మ్. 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 ఓహో! ఓకే.
ఓకే, అతని భార్య అంటే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లో ఉన్న సెకండ్ జెంట్ ఎవరైతే ఉంటాడో అతని భార్య మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి హక్కు లేదు.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఇదంతా ఇల్లీగలే కదా.
అవును.
ఇప్పుడు ఒక భార్య భర్త ఉన్నారు, ఇంకొక భార్య భర్త ఉన్నారు.
అవును.
ఈ ఫస్ట్ జంటలో నుంచి భార్య వెళ్ళి సెకండ్ జంటలో ఉన్న భర్తతో ఇల్లీగల్ కనెక్షన్ పెట్టుకుంటే ఆ సెకండ్ జంటలో ఉన్న భార్య కంప్లైంట్ ఎందుకు చేయకూడదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెయ్యకూడదు.
అవును.
ఓకే, అన్ ప్లస్ ఈ ఫస్ట్ దానిలో ఉన్న స్త్రీ శిక్షింపబడదు.
హ్మ్. ఓకే.
ఈ స్త్రీ యొక్క భర్త ఎవరైతే ఉంటారో అతను మాత్రమే ఆపోజిట్ జంటలో ఉన్న భర్త మీద కంప్లైంట్ ఇవ్వగలగాలి.
హ్మ్. ఓకే.
అతనికి మాత్రమే పనిష్మెంట్ పడుతుంది.